పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
ఎప్పుడూ కంగారుగా, ఆందోళనగా ఉంటుందా? అయితే రోజు వీటిని తినండి. ప్రస్తుత తరంలో చాలామంది కంగారు, ఆందోళన వంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇందుకు అనేక కారణాలు ఉంటున్నాయి. అయితే రోజు మనం తీసుకునే ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. మరెందుకు రోజు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలంటే, బ్రౌన్ రైస్ మనకు కావలసిన అనేక పోషకాలను అందిస్తుంది. అందులో అనేక పోషకాలు ఉంటాయి. మాంగనీస్, సెలీనియం, మెగ్నీషియం, బి విటమిన్లు అధికంగా ఉంటాయి. అందువల్ల బ్రౌన్ రైస్ యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్గా పిలుస్తారు. కనుక రోజువారీ ఆహారంలో బ్రౌన్ రైస్ను చేర్చడం వల్ల కంగారు, ఆందోళన వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. కూర, అరటికాయలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది కండరాల పనితీరును మెరుగుపరుస్తుంది. దీంతో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే ఆందోళన తగ్గిస్తాయి. కనుక కూర, అరటికాయలను తరచూ తినడం మేలు. చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి కంగారు, ఆందోళన వంటి సమస్యల నుంచి బయటపడేస్తాయి. కనుక వారంలో కనీసం 2 సార్లు చేపలను తింటే మంచిది. బాదం పప్పులో మెదడు కణాలను సంరక్షించే పోషకాలు ఉంటాయి. వీటిలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. అలాగే మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవి మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను నాశనం చేసి కణాలను రక్షిస్తాయి. కనుక కంగారు, ఆందోళన తగ్గుతాయి. అవిసె గింజలను రోజు గుప్పెడు మోతాదులో తినడం వల్ల కంగారు, ఆందోళన వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. వీటిలో మెదడు పనితీరును మెరుగుపరిచే పోషకాలుంటాయి. ముఖ్యంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు, బి విటమిన్లు, magnesium, potassium, manganese, selenium, iron, zinc అధికంగా ఉంటాయి. కనుక అవిసె గింజలను రోజు తినడం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. కంగారు, ఆందోళన తగ్గుతాయి.